అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం అది శుక్రవారంతో అయితే ప్రారంభమైందండి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారికి అయితే పూజ చేసుకుంటారు. అదేవిధంగా మంగళగౌరి వ్రతాలు చేసుకుంటారు, వరలక్ష్మి వ్రతం కూడా చేసుకుంటాం. ఏ వ్రతం చేసుకున్నా, ఏ పూజ చేసుకున్నా ముందుగా అయితే ముగ్గు వేసుకోవాలి కదండి. ఆ ముగ్గేనండి ఇది శ్రీ హృదయ కమలం ముగ్గు. శ్రీ హృదయ కమలం ముగ్గు వేసుకొని పూజ చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే వస్తుందండి. శ్రీ హృదయ కమలము అంటే కమలంలో అమ్మవారు స్థిర నివాసం ఉంటారండి. ఎందుకంటే కమలం స్వచ్ఛమైనది కాబట్టి. అదేవిధంగా మనం కూడా స్వచ్ఛమైన మనసుతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించినట్లయితే అమ్మవారు లక్ష్మీ అమ్మవారు మనకి అష్టైశ్వర్యాలను అయితే సిద్ధింపైతే చేస్తారండి. శ్రీ హృదయ కమలం ముగ్గునైతే నాకు మా అమ్మ నేర్పిందండి. మా అమ్మ ఎప్పుడు వరలక్ష్మి వ్రతం వచ్చినా, ఎప్పుడు మహాలక్ష్మి పూజ చేసుకోవాలనుకున్నా ఖచ్చితంగా శ్రీ హృదయ కమలం ముగ్గునైతే వేసేదండి. ఆ విధంగా నేను మా అమ్మ దగ్గర నుండి ఈ ముగ్గునైతే నేర్చుకున్నానండి. మీ అందరూ కూడా అమ్మవారి పూజ చేయాలి అనుకున్నప్పుడు హృదయ కమలం ముగ్గు వేసుకొని అయితే పూజ చేసుకోండి. మా అమ్మ అయితే ఎప్పుడు అమ్మవారి పూజ చేయాలనుకున్నా ఈ ముగ్గు వేసి ఈ ముగ్గు లోపల అమ్మవారిని నిలిపి పూజనైతే చేసేదండి. ఈ ముగ్గుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. ఏంటంటే ఈ ముగ్గు లోపల సరస్వతి, లక్ష్మి, పార్వతి అయితే నెలకొని ఉంటారండి. ఎలా అంటే ముగ్గు రూపంలో సరస్వతీదేవి, పసుపు రూపంలో పార్వతీదేవి, కుంకుమ రూపంలో లక్ష్మీదేవి అయితే స్థిరనివాసం అయితే ఉంటారండి. మీ అందరికీ మొదటి శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలండి.